Infrastructure development. Several physical improvements were made to enhance the college facilities. Few of them: college name board.
Degree college పిల్లల కోసం ఒక రెండు రూములు ఏర్పాటు చేశారు. ఆ రెండు రూముల్లో ఒక రూములో ఉన్న ప్రారంభించి వెంటనే స్టాఫ్ లేరు కాబట్టి అక్కడ ఉండేటటువంటి జూనియర్ కాలేజీకే నేనైతే కొత్తగా ఆఫీస్ ఓపెన్ అయితే కమిషనర్ ఆఫీస్లో బస్ స్టాండ్ నుంచి ఆ తాలూకు ఆఫీస్కి వెళ్ళడానికి చాలా వ్యయ ప్రయాసం. ఆ కమిషనర్ గారు దొరికేవారు. అలాగే జేకేసీ ల్యాబ్స్ వచ్చి జేకేసీ ల్యాబ్స్లో రెగ్యులర్ క్లాస్ స్టాఫ్ లేరు కాబట్టి ఏ కాలేజీలో జేకేసీ ల్యాబ్స్ ఉందో అవన్నీ రిలే జేకేసీ అయ్యే. అలాగే రెగ్యులర్ స్టాఫ్ లేకపోయినా
BSc computer science Prasadarao. Sahina ఉందమ్మా? సహీనా ప్రసాదరావు గారి చేతుల మీదుగా ఇస్తారు. హరిప్రసాద్ అన్నది. శివానంద్ జనార్దన్ నాయుడు, సుజాత మండంగి సావు హరి సరే.
ఏ ఒక్కరు రాకపోయినా ప్రైజ్ ఎవరు? Why Aravind, N Akhil. First, second. P Shanti.
అధ్యాపకేతర బృందానికి ఆనందాన్ని పొందు ఏ విధమైనటువంటి
గా చేసేటప్పుడు సార్ కూడా మాతో పాటు అడ్మిషన్ క్యాంపెయిన్కి మేము వచ్చేసినా కూడా రాత్రి తీస్తాడని చెప్పి అని ఒక సందర్భంలో వినగా విన్నా.
అధ్యాపకేతర బృందానికి ఆనంద
గా చేసేటప్పుడు సార్ కూడా మాతో పాటు అడ్మిషన్ క్యాంపెయిన్.